హాయ్ అండి, దమ్ బిర్యానీ ఎలా చేయాలో 2 minutesలో చూపించేస్తాను రండి. ఒక పెద్ద గిన్నె తీసుకుని దాంట్లో ఆయిల్ వేసి తర్వాత బిర్యానీ సరుకులు ఇలాంటి ఆకులు అలమలన్నీ ఇలా ఫ్రై చేసుకోండి. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలన్నీ వేసుకోండి. వేసుకుని అది ఎలా ఫ్రై చేయాలంటే బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. అవి ఫ్రై చేయమన్నాను కదండి, మొత్తం మాడగొట్టేయకండి, ఇంట్లో తన్నులు తినాలన్నమాట. మీరు మీడియంలో చెప్పడం మర్చిపోయాను, దమ్ బిర్యానీ అంటే చికెన్ ఉండాలి కదా, చికెన్ కూడా ఫ్రై చేసి పెట్టుకోండి పక్కన. తర్వాత మీరు కట్ చేసినవన్నీ ఈ బంగాళదుంపలు, తర్వాత క్యారెట్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి ఫ్రై చేయండి. ఫ్రై అవి బాగా ఫ్రై అయిన తర్వాత బిర్యానీ మసాలా ఉంటుందన్నమాట, మసాలా కూడా వేసి బాగా కలిపి బాగా ఫ్రై చేయండి. ఇది కూడా మాడకుండా చూసుకోండి, మాడుతుంది అనమాట. మసాలా వేసిన తర్వాత తిప్పుతూ ఉండండి, కదుపుతూ, మనకి తిప్పడం బాగా ఇంట్రెస్ట్. బిర్యానీ మసాలా వేసిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం పేస్ట్ వేసాక ఇంకా అడుగు పడుతుంది, అదే I mean మాడుతుంది అనమాట. దగ్గరుండి కదుపుతూ ఉండండి అనమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం దమ్ బిర్యానీ కాబట్టి పెరుగేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. పెరుగు కూడా వేసి లైట్గా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ కూడా దగ్గర పెట్టుకోండి, దగ్గర తీసుకోండి. అంతకన్నా ముందు కొద్దిగా కారం వేసుకోండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే చికెన్లో ఫ్రై చేసేది సరిపోతుంది అంటే ఉంచేయండి. తర్వాత రైస్ మీరు కడిగి తెచ్చుకోండి. రైస్ అంటే ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు వాటర్ వేయాలన్నమాట. అది కూడా మీరు కొలతలతో వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టి బాగా ఉడికించండి. ఉడికించిన తర్వాత చూడడానికి దమ్ బిర్యానీ ఇలా ఉంటుందన్నమాట. అయిపోయిందనమాట. ఇప్పుడు ప్లేట్లు పట్టుకుని ఇంకా రెడీగా ఉండాలన్నమాట తినడానికి. బిర్యానీలోకి పెరుగు చట్నీ కూడా చేసామండో. ఇదంతా ఎందుకు చేసామంటారు? అదేనండి, మా 1 month wedding యానివర్సరీకి స్పెషల్ అనమాట. కేక్ కూడా ఇదే అనమాట. సబ్స్క్రైబ్.